దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో కూడి మీ అందరికీ యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు చెల్లిస్తున్నాను. ఈ మే మాసము 3వ తారీఖులో దేవుడు మనల్ని ప్రవేశపెట్టిన విధానం బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. మన పాట పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరుద్దాం. హల్లెలూయా. నీ వాగ్దానములన్నీ నమ్మదగినవి, నీ మాటలన్నీ యథార్థమైనవి. నీ వాగ్దానములన్నీ నమ్మదగినవి, నీ మాటలన్నీ యథార్థమైనవి. మాట ఇచ్చి నెరవేర్చు దేవా, మాట ఇచ్చి నెరవేర్చు దేవా, నీ వాగ్దానములెన్నడు మరువనీయకు, నీ వాగ్దానములెన్నడు మరువనీయకు. నీ వాగ్దానములన్నీ నమ్మదగినవి, నీ మాటలన్నీ యథార్థమైనవి. అబ్రహామును పిలిచావయ్యా, జనములకు తండ్రిగా చేసావయ్యా. అబ్రహామును పిలిచావయ్యా, జనములకు తండ్రిగా చేసావయ్యా. కనానును స్వాస్థ్యముగా ఇచ్చావు, కనానును స్వాస్థ్యముగా ఇచ్చావు. భూలోక జనములలో ఆశీర్వదించావు, భూలోక జనములలో ఆశీర్వదించావు. ఆ దీవెన మాకు ఇమ్మయా, అబ్రహాము దీవెన మాకు ఇమ్మయా. ఆ దీవెన మాకు ఇమ్మయా, అబ్రహాము దీవెన మాకు ఇమ్మయా. నీ వాగ్దానములన్నీ నమ్మదగినవి, నీ మాటలన్నీ యథార్థమైనవి. హల్లెలూయా. ఇప్పుడు మన మధ్యలో దైవదాసులు వాక్యాన్ని ఉదయకాల మరి వాగ్దానాన్ని మన మధ్యలో పంచుకుంటారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. ఈ దినము దేవుడు మనకు ఏర్పాటు చేయబడిన వాగ్దానము ఆది కాండము జెనసిస్ 48వ అధ్యాయము 4వ వచనం, 48th chapter 4th verse. ఇదిగో నీ సంతానభివృద్ధి పొందించి నిన్ను విస్తరింపచేసి నీవు జనముల సమూహమగునట్లు నీ తర్వాత నీ సంతానమునకు ఈ దేశమును నిత్య నివాసముగా ఇచ్చెదనని సెలవిచ్చెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మనము ఈ మాటలు మనం ధ్యానిస్తూ ఉన్నాం, నిత్య స్వాస్థ్యముగా. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మనం గమనించామనుకోండి, మొదటిగా ఆదికాండము 17వ అధ్యాయం 19వ వచనంలో అంటాడు, ఎవర్ లాస్టింగ్ కవెనెంట్ అంటాడు. అంటే నిత్య నిబంధన అంటాడు. ఏమంటాడు చెప్పండి? నిత్య నిబంధన చేసుకున్నాను అంటాడు అబ్రహాముతో. ఇక్కడ ఏమంటున్నాడు? 21వ అధ్యాయము 33వ వచనంలో, నేను నిత్యుడగు తండ్రిని, నిత్యుడగు దేవుడను అంటున్నాడు. హల్లెలూయా. మొదటిగా నిత్యుడు, నిత్యము కలిగిన నిబంధన, రెండవది నిత్యుడగు దేవుడు, మూడవది నిత్య నివాసము. హల్లెలూయా. నాలుగవది మనం గమనిస్తే నిత్యము మీరు నాకు యాజకులుగా ఉంటారు. హల్లెలూయా. ఐదవది నిత్య కట్టడ. హల్లెలూయా. ఆరవది మనం గమనిస్తే ఏమంటారంటే నిత్య కానుకలు. హల్లెలూయా. ఈ విధంగా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఇంకా చివరిగా మనం గమనిస్తే ఏమని అంటున్నాడంటే, నిత్యము నేను మీకు దేవుడనై ఉంటాను అంటున్నాడు. హల్లెలూయా. అంటే ఇక్కడ నిత్యం అనే మాటను మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఏమి ఆ నిత్యము అంటే, ఒక నిత్యుడైన దేవుడు మనకు నిత్య నిబంధన కలగజేసి నిత్య దేవునితో సహవాసము చేయటానికి, లేకపోతే నిత్యము నివసించటానికి ఒక నిబంధన చేసుకున్నాడంట. హల్లెలూయా. నిత్యుడగు దేవుడు నిత్య నిబంధన చేసుకున్నాడు. నిత్యము మనము ఆయనతో నివాసము చేయటానికి, నిత్యము ఆయనతో నివాసం చేయటానికి దేవుడు మనకేమనుగ్రహించాడు? ఒక నిత్య కట్టడ అనుగ్రహించాడు. నీవు నేను ఆ నిత్య కట్టడ అనుసరించామనుకో, మనం ఏమవుతాము? నిత్య యాజకులుగా మార్చబడతాం. హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు మందిరములో, లేకపోతే యేసుక్రీస్తు ఆలయంలో నీవు నేను నిత్య యాజకులుగా ఉండబోతూ ఉన్నాం. మరొకటి ఏమంటున్నాడు ఇక్కడ? నీవు నేను దేవుడు నిత్యుడగు దేవుణ్ణి నీవు నేను కలిగి ఉన్నామంటే ఒక నిత్య నిబంధన మనము ఏం చేసుకున్నాము? దేవుడితో చేసుకుని ఉన్నాం. ఎప్పుడైతే నిత్య నిబంధన చేయబడుతుందో నీవు నేను ఆయన సన్నిధిలో నిత్యము జ్ఞాపకార్థంగా ఆ నిబంధన ఉండబోతుంది. మొదటిది ఏంటి చెప్పండి? నిత్య నిబంధన ఏం చేయబడుతుంది? ఆయన సన్నిధిలో జ్ఞాపకార్థంగా ఉండబోతుంది. హల్లెలూయా. ఇప్పుడు నిత్య నిబంధన చేసుకున్న దేవుడు నీకు నాకు ఏమనుగ్రహిస్తానంటున్నాడు? ఇక్కడ 48వ అధ్యాయంలో ఏమంటున్నాడు? 4వ వచనంలో నిత్య నివాసం ఇస్తానంటున్నాడు. ఏమంటున్నాడు? నిత్య నివాసం అంటే ఈ లోకంలో ఏది నిత్యమైనది కాదు. హల్లెలూయా. ఈ లోకంలో ఏది శాశ్వతమైనది కాదు, పరలోక సంబంధమైనది నిత్యమైనది. హల్లెలూయా. ఇక్కడ మాట్లాడుతున్న వాగ్దానం ఏంటంటే యాకోబుతో మాట్లాడుతున్నాడు, నీ తర్వాత నీ సంతానమునకు ఈ దేశము అంటే ఇజ్రాయెల్ దేశము నిత్య స్వాస్థ్యముగా నేను ఇచ్చేదనని సెలవిచ్చాను. ఆ స్వాస్థ్యము ఆయన భూలోకానికి రానంత వరకే. హల్లెలూయా. ఆయన భూలోకానికి వచ్చాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మనమందరము పరలోకము చేర్చబడతాం. అక్కడ నిత్య నివాసం ఉంది. హల్లెలూయా. అంటే మనకు ఈ లోకంలో ఎవరికి శాశ్వతమైన నివాసం లేదు. నీవు నేను ఈ లోకంలో శాశ్వతంగా ఉండము. దాన్ని బట్టి మనకి ఏం లేదు, శాశ్వతమైన నివాసం లేదు. ఆ శాశ్వతమైన నివాసము శాశ్వతమైన దేవుడి దగ్గర, నిత్య దేవుడి దగ్గర, నిత్య నివాసంలో మనం ఉండబోతూ ఉన్నాం. ఆమేన్. మనము ఈ విధంగా నిత్య నివాసంగా మనం ఉండబోతున్న పరిస్థితుల్లో దేవుడు ఇంకో మాట మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? ఒక నిత్య కట్టడ నేను మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. ఏం కట్టడ ఇది అంటే ఎల్లవేళలా ఆయన మాత్రమే దేవుడుగా చేసుకోవాలి, ఆయన మాత్రమే పూజించాలి, ఆయన మాత్రమే ప్రేమించాలి, ఆయన మాత్రమే అనుసరించాలి, ఆయన తప్ప వేరొకరిని దేవుణ్ణి చేసుకోకూడదు. అది ప్రతి క్రైస్తవునికి, ప్రతి మానవునికి నిత్య కట్టడ అయి ఉంది. ఆ కట్టడను నీవు నేను అనుసరించామనుకోండి, మనం ఏమవుతాము? నిత్యము నీతిమంతులుగా మార్చబడతాము. హల్లెలూయా. ఇక్కడ అంటున్న మాట మనం గమనించామనుకోండి, మా కీర్తన 119 141వ వచనంలో ఏమంటున్నాడు? The righteous is an righteous everlasting righteous. అంటే ఆయన నీతి కలిగిన నీతిమంతులుగా, ఎలాంటి నీతిమంతులు? అది కూడా అంటే నిత్యము ఉండే నీతిమంతులుగా మనల్ని దేవుడు మార్చబోతున్నాడు. కారణం ఏంటి? ఒక నిత్య కట్టడ చేసుకున్నాం దేవుడితో. దేవుడు మనకు నిత్య కట్టడ ఇచ్చాడు. ఆ నిత్య కట్టడను మనము కూడా అనుసరిస్తున్నాం కాబట్టి నిత్య నీతిమంతులుగా మనం జీవించబోతున్నాం. ఎవరు నిత్య నీతిమంతులుగా ఉంటున్నారో వారేమవుతున్నారు? ఆయన రాజ్యంలో లేదా ఆయన ఆలయంలో నిత్యము యాజకులుగా మార్చబడుతున్నారు. హల్లెలూయా. ఆయన పరిశుద్ధమైన ఆలయం ఇక్కడ ఉంది, ఏంటి చెప్పండి? మందిరము. ఇక్కడ ఉన్నది ఆలయము. కానీ అది నిత్యము కాదు. ఇక్కడ ఉండేది ఒకరోజు నిత్య ఆలయము పరలోకంలో ఉండబోతుంది. దేవుని మందిరము పరలోకంలో ఉండబోతుంది. ఆ మందిరములో మనందరం ఏం చేయబోతున్నాం? యాజకులుగా. ఎలాంటి యాజకులుగా? నిత్యము యాజకులుగా ఆయనకి ఉండబోతున్నాం. ఆమేన్. ఇంకా చివరి మాట మనం గమనించామనుకోండి, ఈ లోకంలో ఉన్న రాజ్యాలన్నీ నిత్యమైనవా చెప్పండి? కాదు. ఏది నిత్యమైన రాజ్యం కాదు. ఆయన ఏమంటున్నాడంటే నా రాజ్యము నిత్యమైనది. హల్లెలూయా. నిత్యము ఉండే రాజ్యము, శాశ్వత కాలం ఉండే రాజ్యమైనది. ఈ ఉదయకాలము ఈ లోకంలో ఉన్న రాజ్యాలన్నీ ఒక దినమున ఏమైపోతాయి? పతనమైపోతాయి. ఒక దినము అన్నీ కూలిపోతాయి. కానీ ఆయన రాజ్యము శాశ్వతమైనది, ఆయన రాజ్యము నిత్యం ఉండేది. కాబట్టి నీవు నేను అశాశ్వతమైన రాజ్యంలో అధికారం కొరకు, అశాశ్వతమైన రాజ్యంలో ప్రభుత్వం కొరకు మనము ప్రాకులాడట కన్నే నిత్యము శాశ్వతము ఉండే ఆ రాజ్యంలో అధికారులుగా మార్చబడటము ఎంతో ఆశీర్వాదకరము. ఆమేన్. ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, దేవుని మందిరంలో యాజకులుగా ఉంటాము, దేవుని రాజ్యంలో అధికారులుగా రాజులుగా ఉంటాము. హల్లెలూయా. ఇప్పుడు మీరు గమనించండి, మొదటి పేతురు పత్రిక రాజులైన యాజక సమూహం అంటాడు. ఎందుకు అన్నాడు ఆ మాట అంటే, అక్కడ యాజక చేసే ధర్మం చేసే పని ఉంటది, రాజులు చేసే పని ఉంటది. ఒక పక్కనేమో మందిరం ఉంటది, ఒక పక్కనేమో రాజ్యం ఉంటది. అక్కడ నీవు రాజుగా కూడా జీవించవచ్చు, అక్కడ నీవు యాజకుడుగా జీవించవచ్చు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీవు నేను ఆ నిత్య రాజ్యములో, లేకపోతే నిత్యము ఉండే దేవుని నివాసములో మనమందరము ఉండాలని నేను కోరుకుంటున్నాను. దేవుని వాగ్దానం మనకు దయచేయబడింది. నిత్య నివాసం ఒకటి ఉంది. ఆ నిత్య నివాసంలోకి మనమందరం ఏం చేయాలి? ప్రవేశించే వారిగా ఉండాలి. ఆమేన్. దేవుని వాగ్దానాన్ని మనమందరం అనుభవిస్తే మనతో పాటు అనేక మందికి ఆ వాగ్దానము దయచేయబడుతుంది. నీవు నమ్మావంటే, నీవు నమ్మినప్పుడు నువ్వేం చేస్తావు? ఇతరులకు తెలియచేస్తావు. అరే, నా కొరకు ఏముంది? నిత్య నివాసం ఉంది పరలోకంలో. నా కొరకు నిత్య రాజ్యం ఉంది పరలోకంలో. నా కొరకు నేను నిత్యము యాజకత్వం చేయటానికి నిత్యము యెరూషలేము నూతన యెరూషలేము మందిరం ఉంది. నా కొరకు నేను రాజ్యము పరిపాలించటానికి నా కొరకు ఏమంటారు, ఒక గొప్ప రాజ్యము దేవుడు నాకు అనుగ్రహించిన. నువ్వు నమ్మావనుకోండి, నువ్వేం చేస్తావు? ఆ రాజ్యము కొరకు ఇతరులకు తెలియచేస్తావు. ఆ సత్యాన్ని ఇతరులకు నువ్వు ముందుగానే నువ్వు బోధిస్తూ ఉంటావు, ప్రకటిస్తూ ఉంటావు. కాబట్టి నీవు మాత్రమే రాజ్యంలోకి ప్రవేశించటం కాదు, నీవు మాత్రమే ఆ నిత్య నివాసంలో ప్రవేశించటం కాదు, కానీ దేవునితో నీతో పాటు అనేకుల్ని ఆ నిత్య నివాసంలోకి తీసుకువెళ్ళాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాలము ప్రభా నీవు మాతో మాట్లాడే వాటిని బట్టి నీకు వందనాలు. నీవు మా కొరకు ప్రభా ఒక నిత్య నివాసాన్ని సిద్ధపరిచావు. Yes Lord, you have prepared everlasting place, O Lord. ప్రభా తండ్రి, ఆ నిత్యం ఉండే ఆ స్థలానికి ప్రభా మేమందరము రావటానికి సహాయం చేయండి. అక్కడ ప్రభా తండ్రి నీకు వందనాలు. నీ మందిరము నిత్యము ఉంటుంది. ఆ మందిరంలో ప్రభా మేము నిత్యము యాజకులుగా మార్చబడటానికి ప్రభా అక్కడ గొప్ప దేవుని రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో ప్రభా మేము నిత్యము తండ్రి అధికారులుగా ఉండటానికి మాకు సహాయం చేయండి. ఈ వాక్యము మా హృదయంలో స్థిరపరచండి. నీ వాగ్దానం నమ్మిన మేమందరము ప్రభా ఆ వాగ్దానాన్ని పొందుకునేంత వరకు ప్రభా, ఆ నిత్యమైన వాగ్దానాన్ని అనుభవించేంత వరకు ప్రభా మేమందరం ఎదురు చూడటానికి సహాయం చేయండి. మీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక. మరి పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you everyone.